Hi friends, welcome to my channel. మన నవరాత్రులు చారని బతుకమ్మ అండ్ దుర్గామాత మన ఊర్లో ఎలా జరుపుకుంటామో మన దుబాయ్లో మీరు ఎలా జరుపుకుంటారు ఏంది? బతుకమ్మ ఫెస్టివల్ అయితే ఉంటుంది మన కాడ. ఎక్కడైతే దుబాయ్లో నాలుగు జాగాలు జరుగుతుంది, అబుదాబిలో ఒక జాగాలు జరుగుతుంది సిటీ సెంటర్లో. దుబాయ్లో అయితే దుబాయ్లో జరిగేది ఈ ఫెస్టివల్ల కోసం మీ అందరూ అయితే వెళ్తారు. నాకైతే దసరా అన్నీ ఇక్కడ ఏంటంటే ఏదో మన ఫ్రెండ్స్ ఉంటారు చూసినావా, నార్మల్ జరుగుతుంది. దుబాయ్లో అంతగానము జరగదు. అందరూ ఏదో ఇంటికి మటన్ తెచ్చుకొని ఏదో చిన్నగా పార్టీ చేసుకొని చేసుకుంటారు. ఇంటి లోపల రూముల్లోనే ఖాళీ, బయట అయితే చేసుకోరు. ఏంటంటే ఏదో మన తెలుగు వాళ్ళు తప్ప ఎవరు చేసుకోరు. అంతే ఇక్కడ ఫెస్టివల్ ఎక్కువ ఉండయి, తక్కువ ఉంటాయి. మన తెలుగు అసోసియేషన్ అయితే చేస్తుంది కొన్ని బతుకమ్మ ఫెస్టివల్. దుర్గమ్మ ఇక్కడ దుర్గాదేవి అయితే నిలబెట్టరు, ఖాళీ ఇవే దసరా ఉంటుంది. అంతే దసరా కొంచెం మామూలుగా ఉంటుంది.